హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఫ్రంట్ ములక్కాయలు అలాగే టమాటాలు పెట్టి ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. ములక్కాయ పప్పుచారు చాలా ఈజీగా ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ములక్కాయలు తీసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు మెయిన్. అలాగే పప్పు కడిగి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి తాలింపుకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, కొంచెం ఇంగువ, అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి.
అయితే పప్పు చారు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, పప్పులో ఫస్ట్ నానబెట్టాం కదా, ఒక స్పూన్ పసుపు వేద్దాం. ఆయిల్ వేసి కుక్కర్ పెట్టేసి పప్పు ఉడకబెట్టుకున్నాము. సరేనా? పప్పు పెట్టేద్దాం ముందర, తర్వాత ములక్కాయలు ప్రాసెస్ చూద్దాం. కుక్కర్ని 2 విజిల్స్ వచ్చిన తర్వాత, మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. పప్పు ఉడికేలోపు మనం ఈ ములక్కాయని ఎలా పప్పులో కలపాలో చూపిస్తాం మీకు. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం మనం దీంట్లో. అంటే పెద్దది పెట్టే నేను, కొంచెం ఎక్కువ అవసరము, దానికోసమని కొంచెం పెద్దది పెట్టాను నేను. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనం ఇవన్నీ వేసేసుకుందాం. అంటే పప్పు చారులోకి జీలకర్ర ఎక్కువ ఉండాలండి. ఈ శనగపప్పు ఇవన్నీ తక్కువ ఉండా జీలకర్ర ఎక్కువ ఉండాలి. ఎండుమిరప, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుందాం. అడగలే వేగాలి, వేగాలి. వెల్లుల్లిపాయ ఎంత వేగితే అంత బాగుంటుంది. ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయ వేసాను. ఇప్పుడు వచ్చి పచ్చిమిరపకాయలు, ఇప్పుడు మనం కొద్దిగా ఇంగు వేసుకుందాం. చాలు. పప్పుచారు అంటే పిల్లలు ఎక్కువగానే తింటారు కదా, దానికి విరుగుడుగా ఇంగు వేసుకోవాలి. ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంగు ఎక్కువ వేసుకుంటే మంచిది. ఓకేనా? ఇవన్నీ వేగాలి. ఏం లేదండి, చాలా సింపుల్గా పప్పు ములక్కాయ చారు. నేనే
ములక్కాయ పప్పుచారు.
మరీ మాడినట్టు ఏం అవసరం లేదండి ఉల్లిపాయ. ఇగోండి దినుసులన్నీ వేగినాయి కదా. ఇప్పుడు మనం ఇగోండి టమాటా ములక్కాళ్ళు వేసేద్దాం. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కారం కూడా వేసేద్దాం.
బాగా కలపాలి.
ఎందుకంటే మొక్కకి ములక్కాయ మొక్కకి కారం పెట్టాలి. ఇదిగోండి వచ్చారు కదా, ములక్కాయలకి కారం ఉప్పు అన్నీ బాగా పట్టాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేద్దామంటే కారం మారుతుంది కదా అడుగున. ఇదిగోండి అందులో ఉందా, ఇవి కొద్దిగా ఉడకనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఇదిగోండి ములక్కాయ అయితే ఇలా ఉడికింది చూసారుగా. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మనం దీనికి చింతపండు పులుసు యాడ్ చేయాలి. ఎందుకంటే పులుసులో ఉడికితే ములక్కాయ ఇంకా బాగుంటుంది. నేను పులుసు పోసేస్తున్నా. ఇప్పుడు పులుసు నానబెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది పోసేస్తాను. చింతపండు పులుసులో ములక్కాయ ఉడికింది అనుకోండి, నవిలి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పప్పు కూడా అయిపోయింది. పప్పు రుబ్బి ఇప్పుడు ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అది ఈ ములక్కాయలో వేసేసుకోవడమే. కొద్ది ఒక నిమిషం ఆగినాక వేద్దాం. ఇదిగోండి ములక్కాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగోండి కుక్కర్లో పప్పు పెట్టాం కదా, ఇలా గరిటతో మెదుపుకుంటేనే నలిగిపోయింది. ఇలా కొద్దిగా ఒక మామిడికాయ ముక్క వేసుకుని పప్పు వేసుకుని తింటే ఎంత బాగుంటుందో తెలుసా అండి ముద్దపప్పు. నేను ఇప్పుడు ఈ పప్పుని దీంట్లో వేసేస్తున్నా. ఈలోపు తొందరగా తిప్పేయాలి, ఎందుకంటే మళ్ళీ అక్కడ
ఉండలు కట్టేసి
ఇంకింతేనండి. పులుపు కారం అంతా సరిపోయింది. మనం ఈ పప్పు ఉడికిన పప్పే కదా, 2 తెరలు తెరిలితే చాలు. చూసారా ఎంత బాగుందో ములక్కాయ పప్పు చారు.
అంటే 2 సార్లు బాగా మరగాలి.
మరకాలి కొద్దిగా ఒక పొంగు 2 పొంగులు ఇలా వచ్చిన తర్వాత మనం ఇక ఆపేది. అంటే ఈ క్వాంటిటీ మనకు నచ్చిన అంటే చూసుకొని వాటర్ పోసుకోవటమే, ఇది సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో, కలర్ కూడా బాగుంది. ఇంక ఇప్పుడు ఏం లేదండి, ఇదిగోండి ఫ్రెష్ కరివేపాకు కొత్తిమీర వేసేసి తెరలనివ్వటం అయిపోయింది పప్పుచారు ములక్కాయ.
ఓకేనా? కొంచెం ఒక 2-3 నిమిషాలు తెరిలితే సరిపోతుంది. ఇవన్నీ ఇలా తెరులుతుంది కదా ములక్కాయ పప్పుచారు, పప్పుచారు ములక్కాయ. బా స్మెల్ ఎంత బాగుందో.
ములక్కాయ పప్పు చారు
పలసగా బాగానే ఉంటుంది, చిక్కగా కూడా బాగుంటుంది. ఈ క్వాంటిటీలో మనం తీసుకున్నాం అనుకో బాగుంటుంది. ఓకే, తెరులుతుంది కొంచెం అంతే అంతే.
ఇంట్లో ఇంట్లో క్వాంటిటీ బట్టి తీసుకోవాలి
తర్వాత వచ్చి ఇంకో స్పెషల్ ఉందండి, తర్వాత చూపిస్తాం మీకు. ఓకేనా? చారులో కాంబినేషను ఉప్పు పప్పుచారు అంటారు కదా, ఆ కాంబినేషన్ అనమాట. తర్వాత చూపిస్తాం మీకు. ఓకే, పడిపోతుంది. ఇదిగోండి పప్పుచారు, పప్పు ములక్కాయ రెడీ అయిపోయింది. అలాగే అది ఈ రెండు కాంబినేషన్లో ఇప్పుడు భోజనం చేస్తున్నాం మేము. చూడండి, ఇదిగోండి ఉప్పు చేప.
పప్పు చారు,
ఇదిగో చూసారా ఎంత క్రిస్పీగా ఇలా. ఇదిగోండి పప్పుచారు రెడీ. ఇక ఇంతేనండి, చాలా ఈజీగా పప్పుచారు చేసుకోవచ్చు ములక్కాయలు వేసుకొని.
వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నచ్చితే కామెంట్ చేయండి. ఓకే అండి, మరి మేము భోంచేయాలి. బాయ్.